ప్రజాప్రతినిధులు, అధికారులు చేయని పనిని ఓ ఆటోవాలా చేసి చూపించాడు. Kamareddy అశోక్ నగర్ రైల్వే గేట్ వద్ద ఏర్పడ్డ గుంతల వల్ల వాహనదారులు నిత్యం ఇబ్బంది పడుతున్నారు. వాహనదారుల ఇక్కట్లను గుర్తించిన auto driver హజరత్ అలీ రోడ్డుపై గుంతలను ఇటుకలతో పూడ్చారు. auto driver చొరవను కేటీఆర్ ట్వీట్ చేయగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ అభినందించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
Kamareddy పట్టణంలోని రైల్వే గేట్ అశోక్ నగర్ వద్ద గుంతలు పడిన గుంతను ఓ ఆటో డ్రైవరు ఇటుకలు పెట్టి పూడ్చివేసిన ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. దీనిపై కేటీఆర్ కూడా స్పందించిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనతోటి auto driver ఉన్నారు, వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది, నీకు ఆ రోడ్డు బాగు చేయాలని ఎట్లా అనిపించింది?
నాకు గర్భవతి స్త్రీలకు ప్రాబ్లం అవుతుంది, ఇంకొకటి వృద్ధులకు ప్రాబ్లం అవుతుంది, స్కూల్ పిల్లల ప్రాబ్లం అవుతుంది. 4 రోజుల నుంచి ఆలోచిస్తున్నా, చేయాలన్నా అద్దా, చేయాలన్నా అద్దా, ఆ రైల్వేలో ఏమైనా అప్లై చేస్తారేమో, మున్సిపల్ ఏమైనా అప్లై చేస్తారని నేను ఆలోచించి తర్వాత ఏదైనా చూద్దామని చేసేసిన. అంతే నా ఉద్దేశం. ఆలోచన వచ్చింది అంతే. నాకు ప్రజలకు ప్రాబ్లం కావద్దని నాకు వచ్చింది ఆలోచన.
ఏం చేసినావు?
మట్టి పోసిన, ఇటుకలు పోసిన, అంతే.
ఎక్కడి నుంచి తెచ్చినావు ఇటుకలు మట్టి?
ఇటుకలు ఆ రైల్వే పట్టిగా వేస్ట్ ఉంటుంది, అక్కడ పడేసిండ్రు ఇటుకలు. మట్టి అక్కడ ఉన్నది, అక్కడ నుంచి తెచ్చినాను, తెచ్చేసిన.
ఇప్పుడు నువ్వు చేసిన పనికి రాష్ట్ర ప్రభుత్వంలో చలనం వచ్చింది, అదేవిధంగా మాజీ మంత్రి కేటీఆర్ కూడా స్పందించాడు. నీకేమనిపిస్తుంది?
నాకు సంతోషం అనిపిస్తుంది. ఇట్లా అందరు చేయాలా, అయితే ఇండియా బాగుపడుతుంది, తెలంగాణ బాగుపడుతుంది, అదే మన ఉద్దేశం.
ఇప్పుడు మా అన్న హజరత్ అన్న చేసినది, ఎందుకంటే చాలా మంది ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోతారు, మాకెందుకులే, మాకేం అవసరం, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కదా, చేసేస్తారు కదా అని అనుకుంటారు. కానీ మరి మా హజరత్ అన్న ఇంత డేర్ చేసి మరి అక్కడ ఆ మట్టి అంటే ఎక్కడైతే పాట్ హోల్ ఉందో దానివల్ల పబ్లిక్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి అక్కడ ఇటుకేది ఇంత డేర్ చేసి మరి అక్కడ ఆ మట్టి అంటే ఎక్కడైతే పాట్ హోల్ ఉందో దానివల్ల పబ్లిక్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి అక్కడ ఇటుకేది ఏదైతే డస్ట్ ఉంటుందో టోటల్గా డస్ట్ వేసేసి ఫిల్ చేసినారు. మరి దానికి ముఖ్యంగా మా కాంగ్రెస్ షబ్బీర్ అలీ సారు ప్రభుత్వ సలహాదారులు అండ్ మన ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలం అందరం కూడా మా హసరత్ అన్నకి అప్రిషియేట్ చేస్తున్నాము.
auto driver చేసిన పనిని అందరూ మెచ్చుకోవాల్సిందే. ఇందుకోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలా, ముందుకు వచ్చి తమ పనిని చేస్తే బాగుంటుందని కూడా మున్సిపల్ చైర్పర్సన్ చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Kamareddy.